హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees Venkatagiri. ఈరోజు మీ ముందుకు గల రావడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్య నా మొబైల్ ఫోన్ అనేది మిస్ కావడం జరిగిందండి. దాని ద్వారా మన యూట్యూబ్ ఛానల్ని కూడా మనమే రిమూవ్ చేస్తున్న విధంగా ఆ సైబర్ వాళ్ళ సైబర్ నేరగాళ్లే రిమూవ్ చేసేశారు. దాంతో యూట్యూబ్ ఛానల్ అనేది పోయింది. మరొక ఛానల్ కూడా మనం తీసుకొని దాన్ని రన్ చేద్దామన్న ఉద్దేశంతో చేశాము. కానీ దాంట్లో కొన్ని యాక్సెస్ వలన, కొన్ని రూల్స్ అండ్ కండిషన్స్ వలన, ఓనర్షిప్ అనేది రాకపోవడం వలన దాన్ని కూడా ముందుకు వెళ్ళలేదు అది. కనుక మళ్ళీ జీరో సబ్స్క్రైబర్స్ నుంచి మరొక కొత్త ఛానల్ని ఓపెన్ చేసి భవిష్యత్తులో ఎటువంటి సమస్య అనేది రాకుండా, హ్యాకింగ్ సమస్య కానీ, లేదంటే మొబైల్ పోయినా కానీ రిమూవ్ చేసే ఛానల్ని రిమూవ్ చేసే సమస్య కానీ, ఇతరత్ర సమస్యలు రాకుండా ఒక మంచి ఛానల్ని ఓపెన్ క్రియేట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. మన కస్టమర్స్కి, శ్రేయోభిలాషులందరూ కూడా తెలియజేస్తున్నాము. దయచేసి ఇంతకుముందు మన ఛానల్ని ఎలా అయితే ఆదరించారో ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి శారీసు అండ్ వీడియోసు మీకు ప్రైస్తో సహా వస్తూ ఉంటుంది. ప్లస్ కొత్త కొత్త మోడల్ శారీస్ కూడా మీకు చూపించబడుతూ ఉంటాయి. కనుక మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన ఛానల్ ఓపెన్ చేయంగానే పక్కన డార్క్ బ్లూ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా కొట్టినట్లయితే మీకు ఆల్ నోటిఫికేషన్స్ ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసిన మన కస్టమర్స్ అందరు కూడా నాకు ఒక్కసారి ఎస్ అని చెప్పి ఒక మెసేజ్ మాత్రం వాట్సాప్లో పెట్టండి. మీరందరూ కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో నాకు కూడా అనేది ఒకటి తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్క కస్టమర్స్కి చెబుతున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఎస్ అనే ఒక మెసేజ్ని నాకు వాట్సాప్ ద్వారా ఒక్క మెసేజ్ సెండ్ చేయండి. మన వాళ్ళందరూ చేసినట్లుగా, ఎవరు చేసినట్టుగా నాకు అనేది ఐడెంటిటీ అనేది తెలుస్తుంది. ఈ కొత్త ఛానల్ని మునుపటి కంటే బెస్ట్గా ముందుకు తీసుకెళ్తాము. నా నుంచే కాకుండా మీ నుంచి కూడా మంచి సపోర్టు, లైక్లు, కామెంట్స్ అనేది వచ్చిందంటే తప్పకుండా మన ఛానలు ముందు ఛానల్ కంటే కూడా ఇప్పుడు పెట్టిన రెండో ఛానలు ముందుకు వెళ్తుందని చెప్పి కోరుకుంటున్నానండి. నమస్తే, thank you so much అండి.